హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ. ఇవాళ నేను మీకు 5 నిమిషాల్లో తయారైపోయే నోరూరించే majjiga charu నేను నేర్పిద్దాం అనుకుంటున్నాను. దాన్ని ఎలా చేయాలంటే ముందుగా పొయ్యి ఆన్ చేసుకుని బండి పెట్టుకుని నూనె పోసుకొని, నూనె కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. పప్పులు ఎర్రగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. దాంట్లోకి కారానికి సరిపడా ఎండుమిరగాయలు వేసి అది కూడా ఎర్రగా వేయించుకోవాలి. దాంట్లోకి కరివేపాకు వేసి చిటపటమనేదాకా వేయించుకోవాలి. దాంట్లోకి తగినంత ఇంగు కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి వేయించుకున్న తర్వాత పొయ్యి కట్టేసి పోపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మజ్జిగ చారులోకి మనకు కావాల్సినంత మజ్జిగ తీసుకుని దాంట్లోకి తగినంత పసుపు, కావాల్సినంత ఉప్పు వేసి ఆ రెండింటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లోకి మనం ముందుగా కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. కింద పైకి పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేగేదాకా బాగా కలుపుకోవాలి. అందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న పోపు కూడా వేసి, పోపు కూడా వేసాక పోపుని బాగా కలిపి కావాల్సినంత కొత్తిమీర వేసుకుని పైకి కిందకి కలుపుకుంటే majjiga charu రెడీ. అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చెప్పండి. బాయ్.